హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ చేస్తున్న వాళ్ళకి చాలామందికి home tour చేయాలని చాలా ఆశ ఉంటుంది కదండి. నాకు కూడా చాలా ఇష్టమండి అలా home tour చేయడం. కానీ నా home tour ఇలా చేస్తానని అస్సలు అనుకోలేదు. మా వారితో చక్కగా వీడియో తీసి ఈ home tour చేయాలనుకున్నాను. కానీ మనం అనుకున్నవన్నీ అవ్వవు కదండి. ఇంకా కొన్ని రోజులే నేనైతే ఈ క్వార్టర్స్లో ఉండాలి. మేము ఉంటుంది క్వార్టర్స్, సొంత ఇల్లు అయితే కాదండి. మా వారు పోలీస్ డిపార్ట్మెంట్ తెలిసిందే కదా. ఇంకా ఆయన ఉన్నంత వరకు ఈ క్వార్టర్స్లో లేరు కాబట్టి క్వార్టర్స్ ఖాళీ చేయవలసిందే. కాకపోతే ఈ ఇంట్లో చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి నాకైతే. ఇవన్నీ గుర్తుంచుకొని వీడియో చేసి యూట్యూబ్లో పెట్టుకుందామని ఒక చిన్న ఆశతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. మా ఇంట్లో ఎంట్రన్స్లో బొమ్మలతో నిండిపోతాయండి. ఇంకా చాలా బొమ్మలు అయితే మా వారు లేన ఇంకా లేరు కదా, ఆయన గుర్తుగా పిల్లలందరికీ ఇచ్చేసాను. ఆయనకి బొమ్మలంటే చాలా ఇష్టము. చిన్న పిల్లల మెంటాలిటీ మా ఆయనదైతే. ఇక్కడ చూస్తున్నారు కదండి సీల్స్. ఇంకా ఇంకా ఇవన్నీ కూడా మా ఆయన స్పోర్ట్స్ మ్యాన్ కదండి, మంచి స్పోర్ట్స్ మ్యాన్, రన్నర్ అండి ఆయన. ఆయనకు వచ్చినవి చిన్ననాటి అన్నిన్ను అవన్నీన్ను. ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు తెస్తారు ఎక్కువగా. ఎవరైనా ఇంకేమైనా తెస్తారు కానీ మా వారు మాత్రం బొమ్మలు తెచ్చి ఇంటి నిండా పెట్టేస్తారండి. ఎన్ని బొమ్మలు పిల్లలకి ఇచ్చేసానో తెలియదు, అంత ఇష్టం ఆయనకి బొమ్మలు. ఇంటి నిండా ఇలా సెల్ఫ్లు ఉండాలి కానీ చక్కగా సర్దేసుకుంటారు. ఇంకా నేనైతే ఇటువంటివి ఏవి క్లీన్ చేయనండి, అన్నీ ఆయనే చూసుకునేవారు. ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది, ఏ బొమ్మ ఎక్కడుందో ఎలాగుందో కూడా నేను ఇంకా చూడలేదు. కానీ home tour అయితే చేస్తున్నాను. ఇంక ఇదైతే ఇంకా డైనింగ్ హాల్ అండి. ఇంకా ఇంట్లో సామాన్లకి ప్లేస్ అయితే ఉండదండి. నాకైతే అన్ని సామాన్లు ఉన్నాయి. ఇంకా మిషన్ కొనుక్కున్నానే కానీ ఆయన ఒంట్లో బాగోక ఆ మిషన్ ఎందుకు కొనుక్కున్నానో కూడా తెలియదు, నేర్చుకోలేదండి. ఇంకా టైలరింగ్ సెంటర్కి వెళ్ళాను కానీ మిషన్ నేర్చుకోవడం అవ్వలేదు. కొనుక్కోవడం కొనుక్కున్నాను కానీ నాకు అసలు ఇంకా రాదు. చూసి వచ్చింది అనుకోకండి, నాకు మిషన్ అస్సలు రాదండి నాకు. ఇంకా కొనడం అయితే కొనేసాను. చూస్తున్నారు కదండి మా ఇది డైనింగ్ హాల్ అండి. ఇంకా ఇలా బయటకు వచ్చేస్తే ఇంకా ఒక బాల్కనీ ఉంటుందండి. ఈ చిన్న ఇల్లులే కానీ ఒక చిన్న ఫ్యామిలీకే చక్కగా సరిపోతుంది, బాగుంటుందండి. మా క్వార్టర్స్ కాస్త పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది కానీ క్వార్టర్స్ మాత్రం చాలా బాగుంటుంది. క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంచివారండి. అందరం పోలీస్ డిపార్ట్మెంటే కదా, ఒక్కలా ఉంటాం అందరం కూడాను. ఇంకా చూస్తున్నారండి ఈ ఫోటో అయితే మా పెద్దవాడు ఎనిమిదో నెలది మేము తీసుకున్నామండి, మా జ్ఞాపకం ఇదైతే మాత్రం. ఇంకా ఇదైతే బాల్కనీ, రెండు బాల్కనీలు ఉంటాయండి. ఈ బాల్కనీలో నేను ఎన్ని వీడియోలు తీసానో చెప్పనవసరం లేదు, చూసే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. ఇంకా ఈ బాల్కనీ నుంచి ఎక్కువ వీడియోలు తీసానండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టము. కానీ ఇప్పుడు ఒక్క మొక్క కూడా అన్నీ ఏ మొక్క బతికుందో ఏ మొక్క బతికలేదో కూడా నాకు తెలియటం లేదు. ఇంకా ఈ రెండు కనకాంబరాలు అయితే మిగిలిపోయావి. ఇంకా బాల్కనీ చుట్టూ మొక్కలే ఉండేవి, దించేయమన్నారని దించేసానండి. ఇంకా బాల్కనీ నుంచి అయితే చక్కగా రోడ్డు కనిపిస్తుంది, గాలి బాగా వేస్తుందండి. మా ఇల్లు అయితే చిన్న ఇల్లు కానీ నేను బాగా సర్దుకుంటాము. నేను సర్దుకుంటాను అనుకంట మా వారు ఎక్కువ సపోర్ట్ అండి. ఆయనకి నీట్నెస్ ఇష్టం, అన్నీ శుభ్రంగా చేసుకుంటారు. ఇంకా ఆయన లేకపోవడం ఇల్లు ఎలా ఉందో కూడా నేను అసలు ఇంకా ఏదో చూపిస్తున్నాను అంతేని. చూస్తున్నారా, ఎప్పుడు నేను చెప్పేలాగే ఇదైతే నా మాహిష్మతి సామ్రాజ్యం. ఈ వంటగది నాకు ఒక్కదానికే సొంతమండి. ఎప్పుడు నేను అలానే అంటుంటాను కదా, ఈ వంటగదిలోనే నా బాధ, ఈ వంటగదిలోనే నా నవ్వు, ఈ వంటగదిలోనే నా కష్టం అన్నీ నాకు నేను వంట చేసుకుంటూ ఇంకా జ్ఞాపకాలన్నీ తెచ్చుకుంటుంటాను. ఈ ఓవెను ఎందుకు కొన్నానో కూడా తెలియదండి. ఓవెన్ కొనడం కొనేసాను కానీ నాకు చాలా భయము. మా పెద్దవాడు అప్పుడప్పుడు వాడుతుంటాడు కానీ నేను మాత్రం ఓవెన్ ఎప్పుడు ముట్టనండి. ఇంకా మా స్టవ్ చూస్తున్నారు కదా, దీనికైతే ఖచ్చితంగా ఇరవై ఒక్క సంవత్సరములు ఈ స్టవ్వే. మా పెద్దవాడైతే ఎప్పుడు ఇంకా ఎప్పుడు పడేస్తాడో పడేస్తాడు అంటున్నాడు. కానీ స్టవ్ మంచిగా ఉంటుందండి, ఎందుకు పడేయాలా, కొత్తది ఎందుకు కొనుక్కోవాలని ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇదే మా నా మాహిష్మతి సామ్రాజ్యం. ఇక్కడ నేనే మంత్రి, నేనే రాజు, నేనే సేవకురాల్ని, ఎప్పుడు చెప్పేదే కదండి. ఇంకా దేవుడు వంటగదిలో ఉంచుకుంటే మంచిదన్నారు మా పెద్దనాన్నగారు, అందుకే ఇంకా దేవుడికి అయితే ఉంచుకున్నాను. కానీ పూజ అయితే ఇంకేం లేదు, సంవత్సరం వరకే పూజలు ఉండవు కదండి. ఇంకా చూస్తున్నారండి, నా సామాన్లన్నీ ఇలా సర్దుకున్నాను. నాలుగు నెలలు అవుతుందండి, క్లీనింగ్ అస్సలు లేదు. ఇంకా ఎలాగా ఖాళీ చేసేస్తాం కదండి, అసలు ఇంకేం పట్టించుకోవటం లేదు. ఏదో ఇంకా అలా వీడియోల వల్ల నేను ఇంకా మనసు కాస్త కుదుట పెట్టుకొని మీ ముందుకు వస్తున్నాను. కానీ నాకు అసలు ఇంకా ఏం చేస్తున్నానో కూడా ఒక్కోసారి తెలియటం లేదండి. బాధ అంత బాధగా ఉంది. కానీ ఖచ్చితంగా ఈ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని ఈ వీడియోలు అయితే ఖచ్చితంగా చేస్తున్నాను. ఇది మా వారి చివరి కోరిక. నాకు ఎప్పుడు కూడా యూట్యూబే నా ఫ్రెండ్స్ అంటుంటారు ఆయన, నేను లేకపోయినా యూట్యూబ్లో నువ్వు అంతగా మంచిగా ఉండి మంచి పేరు తెచ్చుకో అని చెప్పి నాకు చివరి కోరిక ఆయన. ఆ చివరి కోరిక తీర్చాలని నాకు ఎంత బాధలో ఉన్నా ఏదో ఒక వీడియో పెట్టుకుని కంటిన్యూ చేస్తున్నాను. చాలామందికి అది అర్థం అవ్వదు, కానీ తెలుసుకున్న వారు నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారండి. చూస్తున్నారండి, ఈ మంచం నాకు చాలా ఎమోషన్ అయిపోతాను. ఎందుకంటే నాకు తెలియకంట మా వారైతే సర్ప్రైజ్ చేసి మరీ ఈ మంచం నాకు కొనేసి ఇచ్చారండి. చాలా పెద్ద మంచము, వద్దు వద్దన్నా ఈ మంచం నాకు కొన్నారు. కొన్ని ఎన్ని రోజులు ఆయన లేకపోయారు. చూస్తున్నారండి, ఇదైతే ఒక రూమ్ అండి. మా వారికి బొమ్మలు చూస్తున్నారా, అలాగా సెల్ఫల్లో ఎప్పుడు ఆయన బొమ్మలు నీట్గా ఉంచుకుంటారు. ఇష్టం, చిన్నపిల్లల్లో ఉంటారు ఆయన అయితే. అన్ని పద్ధతులు బొమ్మలన్నీ సర్దుకున్నారు. నాకంటే ఆయన ఎక్కువగా ఇంట్లో మెయింటెనెన్స్ చేస్తారు, నేను కేవలం వంట చేయడమే తప్ప. ఇంకా నేనైతే రమణ మహర్షిని మొక్కుకుంటానండి ఎప్పుడు కూడాను. ఇదైతే ఒక బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదండి బొమ్మలు. ఇంకా యేసుప్రభు ఉన్నారని అనుకోకండి, అన్ని దేవుళ్ళని ఇష్టపడతాను నేనైతే. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మా పెద్దవాడు పడుకుంటాడు. ఈ మంచం మా నాన్నగారు ఇచ్చింది, ఆ మంచం మా మాయ చేసింది. నా జ్ఞాపకాలు చూస్తున్నారండి. ఇంకా దేవుడి గది అయితే నాకు అన్నిటికంటే ఈ రూమ్ ఇష్టము. కానీ ఇప్పుడు పూజ చేయడానికి దేనికి అవ్వదు. ఇంకా వన్ ఇయర్ వరకు దేవుడి గది అయితే మరి చూడకండి, దేవుళ్ళు అసలు ముట్టే ముట్టడం లేదు. ఒకటండి, ఆయనైతే మా మాయగారు, మా నాన్నగారు. నాకేంటంటే మా నాన్నగారు చనిపోయిన మూడు నెలలకే మా మాయ కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇంకా దేవుడి గది అండి ఇది, చూస్తున్నారు కదండి. దేవుడి గది అయితే నాకు చాలా ఇష్టం. ఇంకా దేవుడు పూజించడానికి అవ్వదు అసలు. ఇంకా ఎలా దేవుళ్ళు అలా ఉండిపోయింది. ఇంకా దేవుడి గది అయితే మా మాయకి పదహారో తారీఖు వచ్చేసరికి అయితే నేను ఇలాగ పెట్టుకుంటానండి. ఆయన నన్ను విడిచిపెట్టి పదహారో తారీఖున వెళ్ళిపోయారు, జూన్ పదహారున.
నా వీడియో నచ్చితే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఇప్పుడు అవసరము, చాలా చాలా అవసరము. నా వీడియోస్ ఎలాగున్నాయో ప్లీజ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ రాధమ్మ.